హలో హాయ్ అండి, నమస్తే. మనమైతే ఈరోజు డేట్ వచ్చేసి ఆరవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదు. అయితే ఈరోజు టాపిక్ ఏంటనే విషయానికి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే పది మందికి ఉపయోగపడే వీడియో అయితే షేర్ చేయండి. అయితే ఈరోజు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎలా ఉండబోతుంది, మార్కెట్ ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయా, అయితే ఇప్పుడు అసలు రేట్లు ఏ ఏ రకంగా పోతున్నాయి, మార్కెట్ ధరలు ఇప్పుడు జూన్ నెలలో మార్కెట్ ఇప్పుడైతే క్లోజ్లో ఉంది, అక్కడక్కడ నడుస్తున్నాయి ఏసీల దగ్గర. మార్కెట్ త్వరలో ఓపెన్ అవ్వబోతుంది. గుంటూరు కానీ బ్యాడిగి కానీ ఎక్కడైతేనేనండి, ప్రతి చోట కూడా మార్కెట్ రేట్ ప్రకారం ఇప్పుడున్న ప్రకారం మార్కెట్ ఏదైనా పుంజుకునే అవకాశం ఉందా, అంటే పెరగ పెరుగుదల రాబోతుందా, అంటే మార్కెట్ ఇరవై వేలు పోతుందా ఇరవై ఐదు వేలు పోతుందా అనేది కాదు. ఉన్న ఉన్న విషయాన్ని మనం నేను ఆల్మోస్ట్ ఒక రెండు మూడు రోజులుగా గుంటూరు కానీ సింధనూరు మార్కెట్ కానీ బ్యాడిగి మార్కెట్ కానీ ఖమ్మం జిల్లా అయితేనే వరంగల్ మార్కెట్స్ అన్ని మార్కెట్స్లో కూడా తెలుసుకున్న విషయం ప్రకారం మార్కెట్ ధరలు ఎలా ఉండబోతున్నాయనే విషయానికి ప్ర ఖచ్చితంగా నీట్గా చెప్తా, పూర్తి వరకు చూడండి. అయితే తేజాలు అయితేనేమి ఏ వెరైటీస్ అయితేనేనండి, ప్రజెంట్ మార్కెట్లో best quality number one quality ఉంటేనే కొద్దిగా రేట్ ఎక్కువైతే పోతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఏసీల్లో పెట్టుకున్న రైతన్నలు యథావిధిగా కొన్ని ఏరియాల్లో లేటుగా వేసిన దగ్గర అయితే ఏసీల్లో బెస్ట్ క్వాలిటీ ఉండొచ్చు. ఆ బెస్ట్ క్వాలిటీ కూడా మరి ఓ ఎక్కువ ఏదో రేట్ ఉందని కాదు, కానీ ఆ రేట్లు ఏ విధంగా ఉన్నాయనే విషయానికి వస్తే ఆర్మూర్ అయితేనేమి, త్రీ డబల్ ఫైవ్ అయితేనేమి, వెయ్యి ఎనభై ఒకటి అయితేనేమి, టూ జీరో ఫోర్ త్రీ అయితేనేమి, three double five number five, three four one, super ten, బంగారం, ఆ అన్ని రకాలు తేజాలు ఇది ఏదని కాదండి, అన్ని రకాలు కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటే పది నుంచి పన్నెండు వేల మధ్యన పోతున్నాయి. అది కొంచెం అటు ఇటు కొంచెం తేడాగా ఉందనుకో, క్వాలిటీ లేదనుకో, అది కూడా ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేల మధ్యన పోతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ ప్రతి సెగ్మెంట్ ప్రతి మిరప రకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పదిహేను వేల లోపే, ఖచ్చితంగా చెప్పగలను, అన్నీ కూడా పదిహేను వేల లోపే ఖచ్చితంగా. ఈరోజు పద్నాలుగు వేలు, ఈరోజు పదిహేను వేలు, ఈరోజు పద్దెనిమిది వేలు అన్నీ ఖచ్చితంగా వాస్తవాలు అయితే కాదు. దాంట్లో ఏదో నెంబర్ వన్ ఉంటే తప్ప పదిహేను వేలు టచ్ చేసి ఉండొచ్చండి. ఇప్పుడున్న మార్కెట్ విషయాల్లోకి వస్తే ప్రతిదీ కూడా ఎనిమిది వేల నుంచి పదివేలు లేదా పన్నెండు వేలు. డీడీ అంటే డిలక్స్ రకాలు, దేవును డిలక్స్ అయితేనేమి మా మార్కెట్ సైడ్ ఎక్కువ వేస్తుంటారు, నేను దాని గురించి తెలుసుకున్నా. అది ఎలా పోతుంది, పూర్తి క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు పదమూడు వేలు, లేదంటే ఎనిమిది వేలు పదివేలు, ఈ ఇంతే మార్కెట్ రేట్ అయితే ఎక్కువ అయితే లేదు. సరే, ఇంకా కొంచెం ఎక్కువ ఏవైనా పోతున్నాయి బ్యాడిగి మార్కెట్లో అంటే కొంచెం డబ్బీ బ్యాడిగి అంటే లూజు విత్తనాలు అంటారు, మా దగ్గర అయితే ఓపీ వెరైటీస్ లూజు విత్తనాలు అంటారు. ఆ రకాలు అయితే కొంచెం పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఇరవై రెండు వేలు కడ్డీ బ్యాడిగి కానీ డబ్బీ బ్యాడిగి కానీ ఈ రకాలైతే కొంచెం ఇరవై వేలు దగ్గర ఉన్నాయి. కానీ ప్రతి ఒక్క రకం టూ జీరో ఫోర్ త్రీ ప్రతి రకం అండి. యాభై వేలు పోయే వెరైటీ కూడా పదిహేను వేల లోపే ఉంది ఈ సంవత్సరం అయితే. ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఇదే రేటు ఉంది. మరి రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు మధ్యలో పెరగబోతుందా మార్కెట్ రేటు విషయానికి పెరగచ్చు, పెరిగే అవకాశాలు ఉన్నాయని మీరు ఖచ్చితంగా అడుగుతారు. ఆ విషయానికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, ఇది ఒక నిత్యావసర సరుకుల్లో ఇది ఒకటి కాబట్టి మార్కెట్లో ఇంతే ఉంటేనే బాగుంటుంది, ఇంకా పెరిగిపోతే ఏ విధంగా ఉంటుందో ఆలోచన చేసుకోండి అనే విధంగా ఉంటుంది. యాక్చువల్గా అంటే మార్కెట్ రేటు ఖచ్చితంగా చెప్పగలను, ఈ సంవత్సరం కూడా ఇరవై వేలు టచ్ చేయొచ్చు, కానీ ఇరవై వేలు దాటే అవకాశాలు అయితే లేదు ఏ వెరైటీ అయినా కూడా. మహా అంటే ఇప్పుడు కొత్త సరుకు మనం ఇప్పుడు విత్తనం నాటి త్వరలో రాబోతుంది, ఎప్పుడు అక్టోబరు లేదా నవంబర్ దగ్గర కానీ డిసెంబర్ దగ్గరలో కొత్త సరుకు రావడం జరుగుతుంది. ఆ టైం కూడా మార్కెట్ ధరలు కూడా మినిమం ఉంటే పదహారు వేలు ఇరవై వేలు లోపే ఖచ్చితంగా చెప్పగలను. నేను తెలుసుకున్న ప్రకారం మార్కెట్లో అన్ని చోట్ల అన్ని మార్కెట్స్లో ఏదైనా పెరగచ్చా అండి, ఎలా ఉన్నాయి మార్కెట్ విధానం అంటే ఎక్కడ సరుకులు అక్కడే ఏసీలో ఉన్న సరుకులే ఉన్నాయి. నెక్స్ట్ పెరిగితే కూడా ఛాన్సెస్ ఇంతకన్నా ఎక్కువైతే పెరగదండి, మినిమం పదిహేను వేల లోపే. బెస్ట్ క్వాలిటీస్ వస్తే పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యన ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అది కూడా కొత్త సరుకు వస్తే ఎలాగో బాగుంటుంది కాబట్టి అది కూడా ఒకటి రెండు కోతలది పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యన అయితే పోయే అవకాశాలు ఉంటాయని మార్కెట్ యార్డ్ వాళ్ళు కూడా చెప్పడం అయితే జరిగింది. నేను తెలుసుకున్న ప్రకారం ప్రతి ఒక్క రైతన్న కూడా వీలైనంత మెయింటెనెన్స్ ఖర్చు తగ్గించుకునే ఆలోచన చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలనండి. ఈరోజు మీకు మీరే పెంచుకుంటా పోతున్నారు కానీ దిగుబడిలో మార్పులు అయితే రావట్లేదు, ఖచ్చితంగా తెలుసుకోండి, బాగా ఆలోచించండి. గత సంవత్సరాలతో పోల్చుకుంటే మీరు మెయింటెనెన్స్ ఖర్చు తక్కువైనా దిగుబడి అధికంగా సాధించే వాళ్ళం మనం. అయితే ఇప్పుడు పెట్టుబడి ఎక్కువైపోతుంది కానీ దిగుబడిలో మార్పులు అయితే రావట్లేదు ఎక్కడ కూడా. ఓ అది ఇంత పండుతుంది, ఇది ఇంత పండుతుంది, ఆ విత్తనం వేసుకోండి, ఈ విత్తనం వేసుకోండి, నేనైనా చెప్పా, ఇంకెవరైనా చెప్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, వీలైనంత మీకు మీరే మార్పు రావాలి, మీ దగ్గర నుంచే మార్పు రావాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్క రైతన్న ఈ రెండు వేల ఇరవై ఐదు అయితేనేమి, రెండు వేల ఇరవై ఆరు అయితేనేమి, ఏ సంవత్సరం అయినా కూడా మార్కెట్ రేట్లు ఆల్మోస్ట్ ఇదే విధంగా ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. మహా అంటే ఇరవై వేల లోపే మిరప వేసే రైతన్న ఖచ్చితంగా వేసుకో వేసుకుంటాడు, ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అందరూ పత్తి వేసుకుంటా పోతే దానిది కూడా సేమ్ యాజ్ it is ఇదే విధంగా జరుగుతుంది. అందరూ మొక్కజొన్న వేసుకుంటా పోతే కూడా అది కూడా ఇదే విధంగా జరిగే అవకాశాలు ఉంటాయి. అందుకోసం ఖచ్చితంగా గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం పూర్తిగా చిల్లి మిరప అయితే ప్రతి ఒక్క రైతన్న వేయట్లేదు. అది దేని గురించి అనేది మీకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ బ్లాక్ త్రిప్స్ కానీ, ఎర్రనల్లి కానీ, ఈ బొబ్బర వైరస్లు కానీ, ఈ జెమిని వైరస్లు ఇవంటూ రకరకాల తెగుళ్ళు ఎక్కువైపోయినాయి. లేబర్ ఖర్చు కూడా ఒక రోజు ఇంతకుముందు ఎంత నూట యాభై రూపాయలు రెండు వందలు ఉన్నారు లేబర్ ప్రైస్ కూడా ఇప్పుడున్న ప్రజెంట్ కూలీల ఖర్చు నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు, మూడు వందలు, మూడు వందల నుంచి నాలుగు వందల ఐదు వందల మధ్య నడుస్తుంది. అయితే రైతన్నకి దీని మీద భారం ఎక్కువ అవడం వల్ల మార్కెట్లో కొంచెం పదిహేను వేలు కొద్దిగా పైమాట పోతే కూడా రైతన్నకి గిట్టుబాటు ధరేనండి. మరి ఇరవై ఐదు ఇరవై వేలు పైన పోవాలంటే చాలా లక్ ఉండాలి. ఖచ్చితంగా మార్కెట్ అయితే ఇరవై వేలు లోపే నడిచే ఛాన్స్ అయితే ఉంది. అంతకు మించి పెరగకపోవచ్చు. నేను తెలుసుకున్న ప్రకారం మార్కెట్ యార్డ్ వాళ్ళ దగ్గర నేను తెలుసుకున్న ప్రకారం తేజాలు కానీ, డిలక్స్లు కానీ, టూ జీరో ఫోర్ త్రీ కానీ, డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ, లాలి, ఆర్మూరు, నెంబర్ ఫైవ్, సూపర్ టెన్ ఏ వెరైటీస్ చూసుకున్నా కూడా ఇప్పుడైతే ఖచ్చితంగా పదివేలు, పన్నెండు వేలు, ఎనిమిది వేలు, ఏడు వేల నుంచి కూడా ఉన్నాయి. ఈ ధరలే పోతున్నాయి. నెక్స్ట్ వేయబోయే రైతన్నలకు కూడా బెస్ట్ క్వాలిటీ ఎలాగో ఉంటుంది కాబట్టి ఫస్ట్ రెండు కోతలు మూడు కోతల మధ్యన బెస్ట్ క్వాలిటీ వస్తే కూడా అది కూడా ఇరవై వేలు లోపే, ఖచ్చితంగా ఇరవై వేలు పైన పోతుందనే ఛాన్సెస్ అయితే కనిపిస్తలేవు. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతన్న వీలైనంత మెయింటెనెన్స్ ఖర్చు తగ్గించుకొని దిగుబడి సాధించుకునే విషయాల్లో ముందుండి ఆలోచన చేసుకోండి. ఇదండి మార్కెట్ రేట్ విషయాలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉండబోతున్నాయి అనే విషయానికి వస్తే నా మొదటి వీడియో కూడా ఇది. మున్ముందు కూడా మార్కెట్ విషయాల ధరల్లో కూడా ఏదైనా మీ ముందుకు మార్కెట్ రో రోజు లేకుండా వీక్లీ వీక్లీ తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేస్తా. Okay, thank you.